బైబిల్ అంటాడు, ఇతరులు ఎవరైనా మిమ్మల్ని ద్వేషిస్తుంటే మీరు కూడా వాళ్ళని ద్వేషిస్తారు. నువ్వు ఆధ్యాత్మికంగా ఔన్నత్యంలోకి రావాలనుకున్నప్పుడు, నువ్వు స్వర్గరాజ్యాన్ని పొందాలనుకున్నప్పుడు ఆ సామాన్య మానవులాగా నువ్వు వ్యవహరించకూడదు. వాడు ద్వేషించినా నువ్వు ప్రేమించు. వాడు ద్వేషించినా నువ్వు ద్వేషానికి ద్వేషం ఇచ్చినాడు సామాన్య మానవుడే చేస్తున్నాడు. సామాన్య మానవుడు చేసే పని నీకు స్వర్గరాజ్యం ఎలా జరుగుతుంది? నువ్వు ఆధ్యాత్మికంగా నువ్వు అభివృద్ధిలోకి రావాలనుకున్నప్పుడు ఎవడైనా నిన్ను ద్వేషించినా వాడిని ప్రేమించు. ద్వేషం ద్వేషంతో చల్లారదు, ద్వేషం ప్రేమతో చల్లారుతుంది. అప్పుడు ద్వేష కారణం ఉన్నప్పటికీ నువ్వు ద్వేషరహితంగా ఉంటున్నావు కాబట్టి ఈశ్వరుడికి తన స్వరూపాన్ని నీకు ఇస్తాడు. ద్వేష కారణం ఉన్నప్పటికీ నువ్వు ద్వేషం లేకుండా ఉండగలిగితే, నిన్ను ద్వేషించేవాడు పట్ల కూడా నువ్వు ప్రేమగా ఉండగలిగితే, వాడు గుర్తించినా వాడు గుర్తించకపోయినా దైవానుగ్రహానికి ఈశ్వరానుగ్రహానికి నువ్వు పాత్రుడవుతావు. నీ హృదయంలో ఉన్న స్వర్గరాజ్యం నీకు లభిస్తుంది.